ఇప్పుడు నువ్వు ఆ పువ్వు ఎందుకు నలిపినావు అంటే అది క్యాజువల్గా నలిపినా అంటావు.
అవును.
పెట్టుకుంటా కొట్టుకుంటా అంటే ఏ పెట్టుకుంటా కొట్టుకుంటా అంటే కొట్టుకుంటా అంటావు.
హ్మ్.
మరి ఇప్పుడు ఇది ఎందుకు పెట్టుకున్నావు అంటే నేను క్యాజువల్గా పెట్టుకున్నా అంటావు.
అవును.
చేసేమో అన్ని పతిత పనులనే, నేను పతివ్రతను అంటావు.
నేను ఎప్పుడు పతివ్రతని. నేను ఎప్పుడు పతివ్రతని.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
ఇక కాదు, ఏదో మొన్న ఏదో షాపింగ్కి పోతే నువ్వు అమ్మాయిల డ్రెస్ వేసుకుంటే మీ ఫ్రెండ్స్ పొల్లు పొల్లు కొట్టిరంట నిన్ను, అమ్మాయి డ్రెస్ వేసుకున్నట్టు.
అది ఫేక్ Fake news.
ఏ లేదు, నిజం చెప్పు.
అసలు షాపింగ్‌కు మా ఫ్రెండ్స్‌తో షాపింగ్‌కెళ్ళా.
మీ ఫ్రెండ్స్, నేను క్లారిటీ చెప్తా, మీ ఫ్రెండ్స్తో నువ్వు షాపింగ్కి పోయినావంట సిద్దిపేటలో. షాపింగ్కి పోతే మీ ఫ్రెండ్స్ నిన్ను చూసి కొట్టిరంట. నువ్వు లేడీస్ ట్రైలర్ రూమ్లోకి డ్రెస్ వేసుకొని వచ్చినావంట. నువ్వు లేడీస్ ట్రైలర్ రూమ్లోకి డ్రెస్ వేసుకొని వచ్చినావంట లేడీస్ది. హలో గైస్, అందరికీ నమస్తే. మన శ్రీమంతం స్టార్ను మీకోసం తీసుకొచ్చిన. ఇవాళ అసలు శ్రీమంతం వీడియోలు ఎందుకు చేస్తున్నాడు, కొన్ని అన్ని స్క్రాప్ వీడియోలు చేస్తున్నాను. పీక తినండి, నన్ను నాకోండి పీకోండి అని అంటున్నాడు. అసలు దేని గురించి ఆ వీడియోలు చేస్తున్నా, పైన పర్పస్ ఏంది,
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా ఉన్నావు.
ఆయనతోటి అడిగి తెలుసుకుందాం. చెప్పు శ్రీమంతం స్టార్, ఏంది నీ ప్రాబ్లం ఏంది, ఆ శ్రీమంతం వీడియోలు ఎందుకు చేస్తున్నావు, నీకు అసలు ఆ శ్రీమంతం వీడియోలు చేయాలని ఎట్లొచ్చింది చెప్పు.
ముందుగా అందరికి నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పృథ్వీ.
కొంచెం మెలకలు తిరగడం మానేసి మంచిగా చెప్పు.
నేను మీ పృథ్వీ. అంటే వీడియోస్ ఎందుకంటే ఏమంటారు, చేయాలనిపించింది చేస్తున్నా అట్లా.
అంటే ఎట్లా
మంచి వీడియోస్ చేయాలనిపించింది.
అంటే నన్ను పీక తినండి, నన్ను కొరుక్కోండి, అదే ఆ వీడియోలు చేయడం అంటే. నన్ను పీక తినండి, నన్ను కొరుక్కోండి, అదే ఆ వీడియోలు చేయడం అంటే.
అంటే అలా కాదు. ఇప్పుడు ఏమంటారు, చాలా మూవీస్‌లో చాలా మంచి మూవీస్ ఉన్నాయి. మంచి మూవీస్ వీడియోలు చేస్తున్నా నేను అట్లా.
మంచి మూవీస్ వీడియో చేస్తున్నా.
యెస్.
మంచి మూవీస్ వీడియోలు చేయాలంటే మంచి ఇంకా చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లా నన్ను పీకు తినండి, నీకు కావాల్సిన శరీరమే కదా, పీకు తినండి, ఏంది ఆ కంటెంట్ లేంది బ్రో. సరే బ్రో అనాలా అమ్మాయి అనాలా నేను?
కంటెంట్
సరే బ్రో అనాలా అమ్మాయి అనాలా నేను?
కంటెంట్
తేడా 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 తేడా, నువ్వు తేడారా.
<laughs> ఆల్వేస్ బ్రో.
సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది నాకు.
<chuckles> Bro bro okay అండి. బ్రో.
సిగ్గుపడండి, సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అంతా బాగుందా నా సిగ్గు? అంత బాగుందా అన్నట్టు.
చాలా బాగుంది.
ఓకే.
సరే, నువ్వు ఇప్పుడు ఒకటే మాట లాస్ట్. ఇప్పుడు నువ్వు ఆ వీడియో చేసినావు కదా, ఏది నన్ను పీక్కు తినండి అని, దేని గురించి చేసినావు? ఎవరన్నా నిన్ను బ్రేకప్ చేసి వదిలేసిర్రా, లేదంటే వాడుకొని వదిలేసిర్రా?
అంటే ఇంక నన్ను వాడుకునే వాడు ఇంకా ఎవరు పుట్టలేదు. అంటే ఇంక నన్ను వాడుకునే వాడు ఇంకా ఎవరు పుట్టలేదు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఎందుకు నువ్వు కాస్ట్లీయా, బంగారమా, వజ్రమా, వెండియా?
అంతకు మించి.
అంతకు మించి అంటే డైమండా, కోహినూరు డైమండా?
ఇప్పుడు వాటి వాటికి ఏమంటారు క్వాలిటీస్ ఉంటాయి. నా ఏ క్వాలిటీ అంటే ఎక్కువ క్వాలిటీ నేను అన్నిటికంటే.
అంటే నువ్వు ఎక్కువ అంటే ఏ డైమండ్ నువ్వు?
అన్ని డైమండ్లు పనికొచ్చేది, కానీ ఆల్మోస్ట్ అన్ని డైమండ్లు ఉన్నాయి, దొరకని డైమండ్.
పనికిరాని డైమండా, పనికొచ్చే డైమండా? పనికొచ్చే. ఆ, సరే సరే సరే, శ్రీమంత్ అంది కొంచెం ఒకసారి చెప్పు నాకు మళ్ళీ, నా కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఒకసారి చెప్పు శ్రీమంత్ అంది. అమ్మ నాకు శ్రీమంతం చేయవా?
అది చాలా పేరు తెచ్చిపెట్టింది నాకు వీడియో. అమ్మా నాకు శ్రీమంతం చేయవా?
ఆ, ఆ, ఆ.
ఎందుకు చేయనమ్మా? నువ్వు అల్లుడు గారు అన్యోన్యంగా లేరని ఆలోచిస్తున్నా కానీ
ఆగాగు, అల్లుడు గారా? అల్లుడు ఎవరు?
వీడియోలో.
అది కాదు, అల్లుడు ఎవరు? ఇప్పుడు నువ్వు అబ్బాయివి, నీకు ఇంకో అల్లుడు ఉన్నాడా?
అవును, అల్లుడినా మా మమ్మీకి కాదు, అది వీడియో అలాగుంటుంది అన్నమాట.
అంటే మీ అమ్మకి అల్లుడు ఉన్నాడా? ఆ. అంటే అల్లుడు గారే కడుపు కడుపు చేశారంట ఇప్పుడు.
కాదు అట్లే కాదు,
సిగ్గుండాలి ఇప్పుడు.
సిగ్గుంది కాబట్టి కదా బ్రో మంచిగా చేస్తున్నా పద్ధతిగా.
మరి అంటే ఎట్లా చేసినావు పద్ధతిగా? సరే నువ్వు చెప్పు, పద్ధతిగా ఎట్లా చేసినావు?
బట్టలు ఇప్పేసి ముందు చూడండి బ్యాక్ చూడండి అంటలేను కదా నేనేం.
అంటే బట్టలు ఇప్పేసి చేసేటోళ్ళు చేస్తారు, నీకన్నా బుద్ధి ఉండాలి.
నాకు బుద్ధి ఉంది కాబట్టి కదా మంచిగా చేసిన.
ఆ? వాళ్ళు గడ్డి తిన్నారు, నువ్వు గడ్డి తింటావా?
గడ్డి తింటలే, అన్నం తింటున్నా కాబట్టి అట్లా చేస్తున్నా.
సరే, ఇప్పుడు నువ్వు ఫేమస్ కోసం పోయి ఆ పొదల్లో పొర్లుతా అంటే పొర్లుతా?
ఫేమస్ అవడం కోసం అట్లా చీప్గా నేను చెయ్య.
మరి నువ్వు చేసేది ఇప్పుడు చెప్పేది అట్లే ఉంది, ఫేమస్ కోసం నేను ఏమన్నా చేస్తానట్టు.
ఏమైనా అంటే కొన్ని వీడియోస్ లాంటివి అయినా అట్లా టాలెంట్ ఉపయోగించుకునేటివి.
సరే, నీకే టాలెంట్ ఉంది చెప్పు.
నాకు ఏ టాలెంట్ అంటే యాక్టింగ్ చేయడం ఇష్టం చాలా.
ఏం యాక్టింగ్? అమ్మ నన్ను వాడుకోండి, నన్ను నా పువ్వు నలపండి అన్న, అమ్మ నన్ను వాడుకోండి, నన్ను నా పువ్వు నలపండి అన్నట.
పువ్వు నలపండి అని కాదు, అంటే ఎక్స్ప్రెషన్ ఇవ్వడము, సాంగ్లు ఇట్లా సాంగ్ దగ్గర ఎక్స్ప్రెషన్ ఇవ్వడం ఇష్టం.
సరే, అది పక్క నన్ను పీక్కు తినండి అని అది ఎందుకు చేసినావు అసలు? అది నీకు కావాల్సిన నా శరీరమే కదా, రా రా అనుభవించు, ఏంది అది?
<laughs>
సరే నువ్వు చెప్పు, నువ్వే చెప్పు, నేనేమన్నా.
అంటే ఈ మధ్య అందరూ ఈ కాలంలో కొందరు అట్లే ఉన్నారు కదా, మనసు చూస్తారు, శరీరం మాత్రమే చూస్తారు.
ఎట్లా
అందుకే ఆ వీడియో చేయాల్సి వచ్చింది.
అంటే అమ్మాయిలు చేయలేంది నువ్వెట్లా చేసినావు?
అమ్మాయిలు చేస్తారు కాబట్టి నేను చేసిన, అందరు అమ్మాయిల తరపున చేసిన నేను.
అవునా? అంటే ఎట్లా ఎట్లా?
ఎందుకంటే ఇప్పుడు శరీరం చూసి మోసపోవద్దు, మనసుని చూడాలని అట్లా.
సరే, నువ్వు దాని గురించి ఇంకో కంటెంట్ చేసినావు నువ్వు. ఈ గిన్నెలు ఉన్నాయి, చెంబులు ఉన్నాయి, గ్లాసులు ఉన్నాయి, అన్నీ అమ్మాయిలు చూపిస్తారు కదా ఇంట్లో, నువ్వెందుకు చూపించినావు? నువ్వు అమ్మాయిగా?
అమ్మాయినేం కాదు, చూపించాల్సి వచ్చింది, ఎందుకంటే ఉపయోగపడుతుంది కదా జనాలకి,
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ షాపింగ్ మాల్కి పోయినా, ఇగో ఈ గిన్నెలు, బోండాలు, ఈ గ్లాసులు, ఈ కప్పులు, ఇదేంది తేడా తేడా అంటే?
తెలుసుకుంటారు కదా. అంటే నేను ఏం వాడుతున్నానో ప్రజలకు తెలవాలి కదా, అందుకట్లా.
అంటే ఇంక నువ్వు వాడే మొత్తం చూపి. ఇంకా డ్రాయరు కాదు, నువ్వు డ్రాయరు ఇంకేమన్నా ఉంటే ఏమన్నా చేసుకునే ఉంటే మిషన్లు అన్నీ చూపి. ఇంకా
అలా ఏం కాదు.
మరి సరే, నువ్వే అన్నావు కదా ఇప్పుడు, నేనేమన్నా అన్నానా?
నేను అలా చూపించేటివి చూపిస్తాను, చూపెట్టా అట్లా.
సరే, నువ్వు ఎప్పుడన్నా ఓయోకోయినా?
అంటే ఏంటి?
ఓయో ఓయో వేసుకునేది వేసుకునేది అంటే నువ్వు అమ్మాయి కాదా అబ్బాయా?
తెలీదు నాకు అవన్నీ. తెలీదు. తెలీదండి నేను ఎప్పుడు వెళ్ళలేదు. నేను అబ్బాయిని కానీ తెలీదు నాకు అవన్నీ.
మరి వేసుకునేది ఎలా? సరే, ఎప్పుడన్నా రూమ్కి పోయినా లవర్ని తీసుకొని?
రూమ్ అంటే మా ఇంట్లో. నాకు లవర్స్ లేరు. లేరు ఎవరు.
లవర్ ఉన్నాడా?
లేడు.
లవర్ ఉన్నాడా?
లేడు.
అబ్బాయి ఉన్నాడా?
లేడు.
బావ ఉన్నాడా?
లేడు ఎవరు.
బామాడిది?
లేరు.
మరి ఎవరితోటి పోయినావు?
అంటే ఎవరితో వెళ్ళలే. ఒకవేళ ఛాన్స్ వస్తే వెళ్తా.
మరి ఆ పువ్వు ఎందుకు అట్లా నలుపుతున్నావు?
అది ఆల్రెడీ నలిగిపోయింది అందుకే.
అంటే నీది కూడా నలిగిపోయిందా?
ఆ! ఫ్రెష్.
నేను అనుకున్నా ఫ్రెష్ అయినా.
హ్మ్.
నిన్ను ఎంతమంది నలిపారు?
అంటే ఛాన్స్ ఎవరికి ఇవ్వలే ఇంకా నేను.
ఎందుకు?
అంటే ఇంకా ఆ కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎవరు దొరకలే నాకు.
అంటే నీ పువ్వా కాయనా?
హ్మ్. అదెలా చెప్తారు?
అంటే చెప్తారు కదా పువ్వా కాయనని.
అంటే కాయ్.
పువ్వు నలుపుతున్నావు కానీ ఇది కూడా పువ్వే అనుకొని.
కాదు. కాదు. కాయనే.
మరి ఎందుకు అట్లా నలుపుతున్నావు? నలిపి నలిపి బాగా నలిపినట్టు అందరూ రూమ్లో.
నన్నెవరు నలపలేదండి ఇంతవరకు.
సరే, నువ్వు రోజుకు 1000 రూపాయలు తీసుకుంటావంట, అందుకే పువ్వు నలపడానికి.
దేనికి? నేను తీసుకోను అలా. ఇంతవరకు నేను అలాంటి నేనేమన్నా ఏమంటారు?
అంటే ఫ్రీగానా? ఆయన ఫ్రీగా వచ్చినా నిన్నే వడ్డెక్కుతలే అని
ఏమన్నా సత్రం పెట్టుకున్నా అందరికి ఫ్రీ ఏమంటారు?
ఏమో అంటున్నారు. బాగా పువ్వు నలిపి నలిపి అలవాటు.
సమాజ సేవ చేయడానికి నేనేమి ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టుకోలేదు.
మరి సరే, పోయకపోయినావా ఇప్పుడు నీ లవర్ తీసుకుని?
అసలు తెలీదు నాకు. నాకసలు
సరే, మీ బావని తీసుకుని పోయకపోయినా?
ఎళ్ళలేదు.
ఎందుకు?
ఎళ్ళాలనిపించలే.
ఎందుకు? ఫ్రెషా కన్యగానే ఉండాలనుకుంటున్నా?
అంటే కన్యగానే ఉన్నా ఇప్పటికి. అంతే.
కన్యనేనా?
కన్య అంటే అంతే ఇగ.
అంటే అమ్మాయివా?
అమ్మాయిని కాదు. ఇప్పుడు అమ్మాయిని కన్య అంటారు. అబ్బాయిని ఏమంటారు మరి?
అబ్బాయిని కూడా కన్యనే అంటారు.
కన్య అంటారా? అందుకే కన్య అని నేను కూడా.
నువ్వు కూడా కన్యవేనా?
హ్మ్. యెస్.
అయితే నువ్వు అక్కడిక్కడ కాకుండా పోయినావా ఎందుకు కొంపదీసి కన్య అంటున్నావు?
అక్కడిక్కడ కాదు అబ్బాయిని.
సరే, ఎన్నిసార్లు పోయినావు రూమ్కి?
హ్మ్. ఎప్పుడు ఎళ్ళలే. రూమ్ కంటే ఎళ్దు. కానీ క్లాస్ రూమ్‌కెళ్దు మా బడిలో.
క్లాస్ రూమ్ హోటల్కి కానీ ఓయే కానీ
ఓయో అసలు తెలీదు.
ఎంజాయ్ చేయడానికి ఏమన్నా పోయినా?
హోటల్ కంటే ఒక 2 డే 2 ఏమంటారు 2 సార్లు ఎళ్ళిన.
అవును, ఈ నేల్స్ ఎందుకు ఇట్లా ఉన్నాయి?
అది నెయిల్స్
ఒక్క నిమిషం చూపి. ఇంత పొడుగున్నాయి చూడండి, అమ్మాయిలకు ఉంటుంది. ఈ అబ్బాయి ఎందుకు ఎంచుకున్నాడు?
అంటే ఇక్కడ ఇట్లా పెంచుకోవడం ఇష్టం నాకు. అందుకే పెంచుకున్నా.
మధ్యలో ఎందుకు చిన్నగా ఉంది?
అంటే అది బట్టలు పిండేటప్పుడు ఇరిగిపోయింది.
ఎందుకు ఇరిగిపోయిందా?
ఇరిగిపోయిందండి బట్టలు పిండేటప్పుడు.
నువ్వే తీసేసుకున్నావు అడ్డమవుతుందని?
ఆ! ఇరిగిపోయింది.
హే, అడ్డమవుతుందా నువ్వే తీసుకుని ఉంటావు.
అంటే అడ్డమని కాదు. ఇరిగిపోయింది అంతే.
కొంతమంది పెట్టుకుంటా అని కామెంట్ చేస్తారు, పెట్టుకున్నాను నువ్వు అదే.
ఏంటిది? నేనేం పెట్టుకోలే అలాంటివన్నీ కాదు.
సరే, ఒకసారి ఇట్లా చూపించు.
మరి అది ఎందుకు పెట్టుకున్నావు?
అది జస్ట్ అది యాక్సిడెంటల్‌గా ఇరిగిపోయింది.
అవి ఎందుకు పెట్టుకున్నావు? అది లేడీస్ పెట్టుకుంటారా జెంట్స్ పెట్టుకుంటారా? అది చూపించు వాళ్ళకి. ఎందుకు పెట్టుకున్నావు అది?
ఇలా తప్పేముంది? పెట్టుకోవాలనిపించి పెట్టుకున్నా.
ఎందుకు పెట్టుకున్నావు?
ఇష్టం ఇట్లా నాకు.
ఎందుకు?
కలర్‌ఫుల్‌గా కనిపియడానికి.
అరే మళ్ళీ కలర్ఫుల్ అంటావు, ఎందుకు పెట్టుకున్నావు?
నాకిష్టమండి. అందుకే నా ఇష్టం ఇది.
అమ్మాయిలు పెట్టుకునేది అబ్బాయిలు పెట్టుకున్నారు.
హ్మ్.
అసలు నువ్వు అబ్బాయివా అమ్మాయివా నాకు క్లారిటీ. అది అమ్మాయిలు పెట్టుకున్నా నువ్వు ఎందుకు పెట్టుకున్నావు అంటే నువ్వు అమ్మాయివా?
ఇది పెట్టుకున్నంత మాత్రాన అమ్మాయి అయిపోరు. పెట్టుకున్నా.
ఇప్పుడు నువ్వు ఆ పువ్వు ఎందుకు నలిపినావు అంటే అది క్యాజువల్గా నలిపినా అంటావు.
అవును.
పెట్టుకుంటా కొట్టుకుంటా అంటే ఏ పెట్టుకుంటా కొట్టుకుంటా అంటే కొట్టుకుంటా అంటావు.
హ్మ్.
మరి ఇప్పుడు ఇది ఎందుకు పెట్టుకున్నావు అంటే నేను క్యాజువల్గా పెట్టుకున్నా అంటావు.
అవును.
చేసేమో అన్ని పతిత పనులనే నేను పతివ్రతను అంటావు.
నేనెప్పుడు పతివ్రతని. యెస్.
సరే ఇప్పుడు బ్యాక్ సైడ్ పొద ఉంది కదా, ఆ పొదలకు నేను రమ్మంటే వస్తాను.
అవును. రాను.
ఎందుకు?
నేను మిమ్మల్ని ఆ దృష్టితోని చూడలే నేను.
నేను మాత్రం అదే దృష్టితో చూస్తున్నాను.
నాకలాంటి అలా అలవాటు లేదండి.
ఇష్టం ఉండదా?
భయమైతది.
ఏ ఊరుకో, నిజంగానా?
రానండి.
కానీ రూమ్లోకి పోయింటావు ఎన్నిసార్లు పోయినావు?
నిజంగా.
నిజం చెప్పు. మీ బావతోటి ఎన్నిసార్లు పోయినావు?
నిజంగా ఎళ్ళలేదు. బావుండు. కానీ మ్యారేజ్ అయిపోయింది ఆయనకు. ఎళ్ళలే నేను.
ఎన్నిసార్లు పోయినావు? పోయి నిజం చెప్పు, పోయినా పోలేదా?
ఎళ్ళలే. పోలేదు.
నిజంగా పువ్వు నలిపిందా ఎప్పుడన్నా?
నిజంగా లేదు. నేనింకా ఎవ్వరికి ఇవ్వలే అవకాశం ఇది నలపనీకి.
ఆపు ఆపు. వాడిపోక ముందే నన్ను వాడుకో.
ఇంకా వాడిపోలేదు. ఫ్రెష్‌గానే ఉంది. ఒక కిందది ఒకటి వాడిపోయింది.
అది ఎందుకు వాడిపోయింది అది?
పైన అంతా ఫ్రెష్‌గుంది. నాకేం తెలుసు అదెందుకు వాడిపోయిందో.
నీకు తెలుసు కదా మరి ఎందుకు వాడిపోతావు పువ్వు
అంటే కొద్దిగా గాలి తగలక వాడిపోయినట్లు.
అంటే? నీళ్ళు పోయి కూడా పోతే వాడిపోతాయి కదా.
హ్మ్. ఎండిపోయింది బాగా లోపట.
అంటే ఎందుకు అంటే దాన్ని టచ్ చేస్తేనే వాడిపోతుందా, మామూలు కూడా వాడిపోతుందా?
తడి లేదు. గట్లా. ఇట్లా అంటే పోతుంది ఉట్టిగానే.
నీది కూడా అట్లే వాడిపోయిందా?
అట్లేం లేదు. ఫ్రెష్.
ఎన్నిసార్లు నలిపినావు ఆ పువ్వును?
ఇప్పటికీ ఒక 2, 3 సార్లు పట్టుకున్నా అంతే. ఎక్కువ పట్టుకోలే.
పట్టుకుంటే ఏమైంది?
రాలిపోయింది.
ఎందుకు రాలిపోయింది? నలిపినందుకే కదా.
పానం లేదు దానికి పాపం.
నిన్ను కూడా అట్లేదు ఎంతమంది నలిపిరా?
ఇంకా నన్ను ఎవరు నలపలేరు.
సరే
నన్ను నలిపే అంత కెపాసిటీ ఎవరికి లేదని ఒప్పుకుంటాను.
ఎందుకు అంటే నీకు ఇచ్చేంత పైసలు లేవు వాళ్ళతోటి.
పైసలని కాదు. అసలు వాళ్ళకు అంత బలం లేదనుకుంటున్నాను.
అంటే దేని గురించి?
దేని గురించైనా.
దాని గురించి అంటున్నా?
పువ్వు నలపడానికి కూడా ఏమంటారు చేతులు రావాలి కదా ముంగటికి ఇట్లా.
అట్లా అంటున్నావా?
పువ్వును ముట్టుకోవాలి కదా!
ఏ అంటే నీది అంత మంచి ఉంటుందా? బంగారా నీదేమన్నా?
ఏంటిది?
బంగారమా పువ్వు? పువ్వు
ఏంటిది పువ్వు? పువ్వంటే గీ పువ్వు నేననేది.
అదే అదే బంగారమా?
అదే. అట్లా అని లేదు. అంతకు మించి.
అంతకు మించా?
హ్మ్.
అంటే వజ్రమా? వజ్రానికి కంటే ఇంకెక్కువనా?
ఇంకెక్కువ.
ఇంకెక్కువనా?
ఆ!
సరే వజ్రం కంటే ఎక్కువనా? వేలగట్టలేదా?
యెస్. ఎప్పుడు వెలగట్టలేనిది.
ఎప్పుడు వేలగట్టలేదా? రూమ్లో ఎన్నిసార్లు వేలగట్టింది?
ఎప్పుడు వెలగట్టలేను
నిజం చెప్పు. సరే ఉప్పల్ బాలు గాడు ఉన్నాడు కదా, ఉప్పల్ బాలు గానికి 2 సార్లు ఇచ్చినావంట నువ్వు, నిజం చెప్పు.
ఎవరు తెలీదు నాకు. తెలీదు అసలెవరో ఆయన. తెలీదు నాకు.
ఉప్పల్ బాలు, ఉప్పల్ బాలు నిజం చెప్పు.
తెలీదండి తెలీదు.
సరే అవన్నీ పక్కేడు. నువ్వు ఎన్నిసార్లు రూమ్కి పోయినావు క్లారిటీ చెప్పు.
ఎప్పుడు వెళ్ళలేదు నేను రూమ్‌లో.
నీ కాస్ట్లీ 1000 రూపాయలు అంట రోజు.
రూ. 1000కు
ఈ మధ్యనే రేట్ పెంచినావంట.
నేను రేట్లు ఎప్పుడు రేట్ల విషయం మాట్లాడదలుచుకోలేదు నేనసలు.
రేట్ల విషయం ఎప్పుడు తగ్గలేదా?
తగ్గలేదు కాదు అసలు రేట్లనే నేను చెప్పను నేను రేట్లు.
అంటే ఒక్కొక్కరికి ఒక రేట్ అంట, నిజమేనా? 1 అవర్కి ఇంత, హాఫ్ అన్ అవర్కి ఇంత అంటావా?
అసలు నేను బయటికి నైట్ పూట బయటికెళ్ళా.
డే టైంలో ఎంత ఇస్తావు, ఎంత తీసుకుంటావు?
డే టైమ్‌లోనే పడుకుంటా అన్నమాట.
అదే ఎంత మందితో పడుకుంటావు?
పడుకుంటా. ఒక్క సింగిల్‌గా పడుకుంటా.
అది ఒక్కటి అనుకుంటా, డబల్ అనుకుంటా, త్రిబుల్ అనుకుంటా.
ఒక్కడినే. పడుకుంటా.
ఎంత గంట గంట అనుకుంటా, అర్ధ గంట అనుకుంటా?
ఒక 2 అవర్స్ పడుకుంటా ఒక్కడిని.
ఒక అర్ధ గంట అనుకో.
పండుకోను.
ఎందుకు నిద్ర రాదా?
అట్లనే
సరే సరే సరే, నువ్వు ఒక అర్ధ గంట కాకుండా 2 గంటలు 3 గంటలు అన్ని రోజులున్నాయి. జోక్ సీరియస్ అడుగుతున్నా. 2 గంటలు 3 గంటలు అన్ని రోజులు ఉన్నాయి.
ఘోరంగా నవ్వొత్తంది.
అది కాదు, 2 గంటలు 3 గంటలు అన్ని రోజులు ఉన్నాయి.
ఆ పండుకున్న గోల ఆపు. ఊకే పండుక ఎంతసేపు పండుకుంటావా? పండుకుంటావా? ఇంకా నెక్స్ట్ అడుగు. ఆ!
జాన్సన్ మీ బావనంట కదా,
ఆ! అలాంటి వాళ్ళు తెలీదు నాకు అసలెవ్వరు.
జాన్సన్ దగ్గరికి పోయినావంట, నీ వీడియో లీక్ అయిందంట, నిజమేనా?
ఛీ! అలా తెలీదు నాకెవరు ఆయన.
జోక్ కాదు, సీరియస్ అడుగు.
సీరియస్‌గా అండి. తెలీదు నాకు నిజంగా తెలీదు.
జాన్సన్ బావ దగ్గరికి పోయినా ఎప్పుడు జాన్సన్ బావ జాన్సన్ బావ ఎవరన్నా ఫోన్ చేస్తే నీకు జాన్సన్ బావ చెప్పు బావ అంటావంట.
ఝాన్సీని అసలు
మొన్న మా ఫ్రెండ్ కూడా ఒకడు ఫోన్ చేస్తే ఆ బావ జాన్సన్ బావ ఎప్పుడు వస్తావని అంటున్నావంట.
తెలీదు నాకు అసలెవరో ఆయన. అది ఫేక్ న్యూస్.
ఏ నిజం చెప్పు.
నేను ఇప్పుడే సెలబ్రిటీని అయితున్నాను చాలా మంది నా మీద నెగెటివ్‌గా చేసి యెస్.
నిందలు మోపుతుర్రా?
నిందలు
నిందలు మోపుతుర్రా? సరే, నువ్వు డ్రెస్ వేసుకోవాలనుకుంటున్నా, అమ్మాయిల డ్రెస్ వేసుకోవాలనుకుంటున్నా, అబ్బాయిల డ్రెస్ వేసుకోవాలనుకుంటున్నా, ఒకటే క్లారిటీ.
అబ్బాయిల డ్రెస్.
నీకు ఎప్పుడన్నా అనిపించింది అమ్మాయిల డ్రెస్ వేసుకోవాలని?
అంటే ఎప్పుడు అనిపియలేదు. ఒకవేళ ఏమంటారు ఇన్ కేస్ ఛాన్స్ వస్తే ఒకవేళ అమ్మాయికి నటించాలంటే నటిస్తా.
ఏ కాదు, ఏదో మొన్న ఏదో షాపింగ్కి పోతే నువ్వు అమ్మాయిల డ్రెస్ వేసుకుంటే మీ ఫ్రెండ్స్ పొల్లు పొల్లు కొట్టిరంట నిన్ను, అమ్మాయి డ్రెస్ వేసుకున్నట్టు.
అది Fake news.
ఏ లేదు, నిజం చెప్పు.
అసలు షాపింగ్‌కు మా ఫ్రెండ్స్‌తో షాపింగ్‌కెళ్ళా.
మీ ఫ్రెండ్స్, నేను క్లారిటీ చెప్తా, మీ ఫ్రెండ్స్తో నువ్వు షాపింగ్కి పోయినావంట సిద్దిపేటలో. షాపింగ్కి పోతే మీ ఫ్రెండ్స్ నిన్ను చూసి కొట్టిరంట, నువ్వు లేడీస్ ట్రైలర్ రూమ్లోకి డ్రెస్ వేసుకొని వచ్చినావంట లేడీస్ది.
అట్లా నేను వెళ్ళలే షాపింగ్‌కి. నేను ఫ్రెండ్స్‌తోని ఎళ్ళా. సింగిల్‌గా ఎళ్తా.
నిజం చెప్పు.
నిజంగా నేను ఏది చేసినా పృథ్వీ ఏది చేసినా సింగిల్‌గా చేస్తాడు.
సింగిల్ వేసారా పెట్టుకునేది కూడా?
హ్మ్. అట్లా. ఏదైనా పెట్టుకునేదైనా, ఊపుకునేదైనా సింగిల్‌గా. అట్లా.
సరే, నీకు అవి ఉన్నాయి గోటీలు,
ఏంటి? ఉన్నాయి.
ఏది చూపి.
అవెట్లా చూపిస్తారు?
మరి ఉన్నాయంటున్నావు కదా, మా క్లారిటీ కావాలమ్మా అక్కడ, క్లారిటీ క్లారిటీ.
ఉన్నాయంటే? క్లారిటీ ఉన్నాయి.
మరి గట్లా చెప్పు, ఎంత ఉన్నాయి సైజు?
ఉన్నాయి.
సైజు ఎంత అంటే 100 గ్రామ్స్ 200 గ్రామ్స్?
అందరికున్నాయి, నాకున్నాయి. ఎంత అంటే కొలుసుకున్నానా నేమన్నా? ఛీ! నేను ఇంక జోక్కోలే అవి.
జోక్ జోక్ ఎప్పుడు జోక్కుంటావు?
ఛీ! అలాంటి పనులు చేయను.
మళ్ళీ అట్లా అంటావు. సరే, ఏం పనులు చేస్తావు నువ్వు పొద్దుగాల లేచి?
పొద్దుగాల లేసి ఆకిలి నూకుడు, సానిపేసుడు, గిన్నెలు తోముడు.
ఆకిలి నుకుడు, ఆకిలి కూడా నొక్కుతారా?
హ్మ్. యెస్. ఆకిలి నూకుడు, సానిపేసుడు, గిన్నెలు తోముడు.
మళ్ళీ ఆకిలి
ఆకిలి నూకుడు.
ఆకిలి నూకుడు ఏంది?
ఆకిలి నూకుడు.
ఆకిలి నూకుడు,
ఆ! వేరే నూకుడు కాదు. ఆకిలి నూకుడు.
ఆకిలి నూకుడు, ఇంకా
ఆ! ఆకిలి నూకుడు, సానిపేసుడు, బట్టలు పిండుడు.
నన్ను నూకుడు, వాణ్ణి మూకుడు. చెప్పు చెప్పు. బట్టలు నూకుడు, ఇంకా
గట్లనేం కాదు. ఇగ అన్నీ నూకుడే.
గిన్నెలు నూకుడు.
<chuckles> గట్లా కాదు. పని చేసుడు.
సరే గిన్నెలు నూకుడు. సరే
పని చేసుడు. అట్లా.
ఏం పని చేసాడు?
ఇంట్లో పని.
సరే మీ ఫ్రెండ్స్ నాకు ఒకరు కాల్ చేసి నేను చెప్తా, అతని పేరు చెప్పనులే, మళ్ళీ నువ్వు తిడతావు. బాత్రూమ్కి పోయినప్పుడు అర్ధగంట సేపు బాత్రూంలో ఉంటాడు అని అంటున్నావు. ఏం చేస్తావు బాత్రూంలో అర్ధగంట సేపు?
స్నానం చేస్తా.
ఎవరన్నా మనిషి అన్నాడు అర్ధగంట సేపు స్నానం చేస్తాడా?
అంటే ఇలా నేను అందంగా ఉన్నా కాబట్టి అర్ధగంట కాదు.
అందంగా ఉన్నాను నువ్వే అనుకుంటున్నా?
బాగున్నా కాబట్టి అదే చూస్తున్నారు నన్ను.
ఇప్పుడు అందంగా ఉన్నానని అవతల మనిషి చెప్పాలి, కానీ నువ్వు నీ అంతకు నువ్వే అనుకుంటావా అందం?
చాలా మంది చెప్పిండ్రు నాకు. చాలా ఏమంటారు సెక్సీగా ఉన్నా అంట నేను.
ఏమని? నీ టచ్చర్ బాగుంది, నీ పిచ్చకాయలు బాగున్నాయి, ఇది కాదు అందంగా అంటే నీ ఫేస్ ఇంకా అదిగా చెప్పాలి. కానీ నా టచ్చర్ బాగుంది, నా నడుము బాగుంది, ఇంకేమైనా ఉంటే చూపి ఊరికే వాళ్ళకు ఇప్పి ఇది బాగుందని.
అంటే అంటే ఆడియన్స్ చూపియమంటే చూపిస్తా.
ఆడియన్స్ ఏంది మొత్తం బట్టలు ఇప్పి చూపి అంటే చూపిస్తా ఆడియన్స్కి.
అంటే బట్టలు ఇప్పి కొద్దిగా కొద్దిగా చూపియమంటే కొద్దిగా చూపిస్తా.
నువ్వు అసలు అప్పుడే ఆకిలి నువ్వు కూడా అంటావు, అప్పుడే గిన్నెలు నువ్వు కూడా, ఎవరో నువ్వు కూడా అంటారు ఆకిలి నువ్వు కూడా గిన్నెలు అంటే దాన్ని ఏమంటారు మళ్ళీ అట్లా అంటారు?
ఆకిలి నూకుడు. ఓ my God! ఆకిలి నూకుడు. ఆకిలి ఏమంటారు ఇక మా ఊర్లో అయితే నూకుడు అంటారు.
సరే ఏమన్నా ఆ నువ్వు కూడా మీకే తెలియదు మరి, ఆ నువ్వు కూడా మాకు తెలియదు, మాకు ఆ నూకుళ్ళు తెలియదు.
నూకుడే అంటారు మా ఊర్లో. మీ ఊర్లో ఏమంటారో తెలియదు. ఓకే.
మీరు నూకించుకుంటారు అంటే మాకు మీకు నూకుళ్ళు తెలుసు.
మేము నూకుతాం. నూకించుకోము.
మరి నువ్వు ఎప్పుడు నూకించుకున్నా? ఎందుకు?
ఇష్టం లేదు నాకు అలాంటివి.
సరే ఈ పండుగ ఆఫర్ ఎవరికైనా ఇస్తున్నా నూకమని?
ఈ సంక్రాంతి పండుగకు
ఉప్పల్ బాలు కానికి, లేదంటే అగ్గిపేట మచానికి,
అసలు ఎవరు తెలియదు వాళ్ళు నాకు ఫస్ట్. తెలీదు నాకు వాళ్ళు.
అంత ఫేమస్ పర్సన్లు.
తెలీదు. నేను ఎప్పుడు చూడలేదు.
సరే సరే అవన్నీ పకెటు. ఈసారి పండగకి ఎవరికి ఆఫర్ ఇద్దాం అనుకుంటున్నావు? నీ టచ్చర్ ఎవరికి ఆఫర్కి ఇద్దాం అనుకుంటున్నావు?
నేనా? నాదా? ఇంకెవరు అనుకోలే. ఒక మంచి పర్సన్ దొరికితే ఇత్తా. ఏంటండి అంతా?
అబ్బా
నేను అలాంటోని కాదు.
40కు
అలాంటోని కాదు నేను.
నన్ను.
మీరే నన్ను నలిపేద్దామని చూస్తున్నట్టుర్రు.
సరే నువ్వు డ్రెస్ నైట్ పూట నైట్ వేసుకున్నావు అనుకుంటా మీ ఫ్రెండ్స్ అందరు చెప్తున్నారు.
<laughs> నైటీ అంటే నైటీ ఏం కాదు.
ఏ నిజం చెప్పు, నిజం చెప్పు.
నైట్ డ్రెస్. వాళ్ళకి అట్లా కనిపించింది అది.
అంటే నైట్ డ్రెస్కి వేరే, నైటీ వేరే. నైట్ డ్రెస్ అంటే మనలాంటి వాళ్ళు మరి కాదు కాదు నైటీ మొత్తం వేసుకొని పడుకుంటావు అంట.
తెలుసు. నేను టీ షర్ట్ వేసుకుంటా నైట్. అలా ఏం లేదు.
ఎవరో ఒకడు ఉండి అరే ఎందుకు అట్లా అనుకుంటా, నాకు ఫ్రీగా ఉంటుంది, ఇట్లే ఫ్రీగా ఉంటుంది, కావాలంటే నువ్వు కూడా రానా అంట.
అట్లనేం లేదు. నేను నైట్ అసలు వేసుకోవడం ఇష్టం ఉండదు. పద్ధతిగా నిండు ఇట్లా వేసుకోను.
నిజం చెప్పు, పబ్లిక్ ఆడ సీరియస్ అడుగుతున్నారు.
ఓకే.
నైట్ వేసుకున్నావు ఎప్పుడన్నా?
ఎప్పుడు వేసుకోలేదు.
నిజంగా వేసుకుని ఒక రోజు వండుకున్నావు అంట.
పడుకోలేదు నిజంగా. నేను ఎప్పుడు ఇలా
అవును, నువ్వు ఒకసారి మీ ఇంట్లో మీ ఫ్రెండ్ తోటి ఎవరితోటో దొరికినావంట, దొరికితే మీ ఫ్రెండ్స్ అందరు కొట్టిరంట, అరే మగాళ్ళు మగాళ్ళు ఏం పని రాని.
దొరకలేదు నేను అసలు. అంటే దొరకలేదు. అంటే ఒకప్పుడు మా ఫ్రెండ్స్ నాతో ఆడుకోవడానికి వచ్చేవాళ్ళు ఇంటికి.
నిజం చెప్పు, ఏమాట అమ్మనైనాట?
అమ్మ నాన్న ఆట కాదండి.
తాత అమ్మ మాట.
వేరే ఆట. వేరే ఆట అనమాట.
ఏ వేరే ఆట అంటే ఇంకేమాట? కర్ర బిల్ల ఆట, తొక్కుడు బిల్ల, జామకాయలు దింపుడా?
నూక్కునుడు ఆట.
నూక్కున్నాడా అంటే ఏంది?
అంటే ఒకరినొకరు ఏమంటారు ఇట్లా ఉరకడం, ఉరికితే ఇట్లా నూక్కోవడం, ఇట్లా నూక్కోవడం.
కూర్చొని నూక్కుంటారా? అంటే పండుకొని నూక్కుంటారా, కూర్చొని నూక్కుంటారా? అంటే నువ్వు పండుకొని ఇక్కడ ఇక్కడ నూకోవాలనా?
పండుకొని కాదు, నిలబడి.
ఆ ఏబిసిడీలు చెప్పు బ్రో లాస్ట్. నేను ఒకటే మాట, A B C D.
A B C D.
ఏబిసిడీలు ఎన్ని ఉంటాయి అన్నీ చెప్పు.
ABCDEFGHIJKLMNOPQRSTUVWXYZ.
ఆ మెలికలేంది, ఇదేంది నార్మల్ చెప్పలేవా?
ఇలాగనే వచ్చు నాకు.
సరే, వాళ్ళు చెప్పు.
అలాంటే కొంత కష్టం, మర్చిపోయినా.
ఆ.
అ ఆ ఇ ఉ రు రే ఏ.
ఓ అది కాదు, ఏ ఉప్పలబాలు గారు పాట పాడినట్టు ఉంది నీది. వాళ్ళు చెప్పు, ఆ ఇ ఈ ఉ ఊ అట్లా చెప్పు.
అ ఆ ఇ ఉ ఊ ఏ ఏ.
ఇదేంది ఆ నార్మల్ ఆ ఇ ఉ అని చెప్పలేవా?
చెప్పలేను.
ఎందుకు చెప్పలేవు?
ఆ మూడ్ లేదు ఇప్పుడు.
మూడు వచ్చేటట్టు నేను చేస్తాను.
ఏమొద్దు.
ఎందుకు? సరే, లాస్ట్ ఇంకొకటి చెప్పు. ఒకటే ఎక్కువ చెప్పు.
రాదు నాకు. నేను లెక్కలలో పూరు.
పూరా? పూరు వెజ్ ఉంటుందా?
అంటే పూర్ అంటే రాదు.
పూరు రిచ్ కూడా ఉంటుందా దాంట్లో లెక్కల్లో?
ఎస్, నేను మ్యాథ్స్ రాదు, భయం అవుతుంది నాకు.
ఎందుకు?
మ్యాథ్స్ సార్ మంచోడు కాదు.
ఎందుకు ఎవడో మింగినట్టు ముఖం అట్లా పెట్టినావు?
మింగలేదు.
10th క్లాస్లో కొన్ని విధాలుగా అది చెప్తారు కదా నీకు.
ఏంటిది?
ఏంటంటే అది నీకు ఎట్లా చెప్పాలి? మీ సారు ఏదన్నా చెప్పింటారు కదా, కొన్ని కొన్ని మర్చిపోలేనివి ఏమన్నా ఉంటారు కదా, ఏమన్నా చెప్పింటారు కదా, చెప్పు.
అది అంటే 10th class బయాలజీయా? బయాలజీలో చెప్పిండు మా సార్ కొన్ని విషయాలు.
చెప్పు, కొన్ని చెప్పు, ఎట్లా చెప్తారు?
ఎందుకంటే అబ్బాయికి వయసు రాగానే కొన్ని మార్పులు వస్తాయి.
ఎట్లా మార్పులు వస్తాయి? నీలాగానేనా?
నాలా కాదండి.
మరి ఎట్లా ఎట్లా వస్తాయి?
మార్పులు అంటే హెయిర్స్ పెరగడం, హైట్ వెయిట్, హైట్ వెయిట్ పెరగడం అలా అన్నమాట.
గోటిలు లావు కావడం. ఎందుకు?
హెయిర్స్ కొన్ని కొన్ని ప్రాంతాలలో హెయిర్స్ రావడం అలా.
ఇంకా ఎక్కడ వచ్చింది నీకు? నీకు ఎక్కడన్నా వచ్చినాయి?
అందరికి వస్తాయి కదా అవి.
నీకు ఎక్కడన్నా వచ్చినాయి?
అంటే అందరికి ఇలా ఇక్కడ కింద, ఈ కింద, ఇక్కడ కింద, ఇలా చెస్ట్ పైన రావడం అన్నమాట.
ఇంకా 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 అబ్బా అబ్బా. ఇంకా ఇంకా నీకు ఎక్కడన్నా వచ్చినాయి?
అంతే. అలా నాకంటే అవి చెప్ప నేను పబ్లిక్గా.
సరే, బ్యూటీ పార్లర్కి పోయినా నువ్వు ఎప్పుడన్నా?
నేను ఎప్పుడు వెళ్ళలే, అవకాశం రాలే. ఎందుకంటే నేను వెళ్ళా, నేను న్యాచురల్ బ్యూటీ, న్యాచురల్గా ఉంటాను నేను.
సరే, ఇప్పుడు వస్తే ఎక్కడ పోతావా? అరే న్యాచురల్ బ్యూటీ అయినా ఒక్కసారైనా బ్యూటీ పార్లర్కి పోతారు. నువ్వు పోతావా పోవా చెప్పు, అది చెప్పు.
ఎప్పుడు వెళ్ళలే, వెళ్ళా. ఒకవేళ అవకాశం వస్తే బాగా నా ఫ్యాన్స్ పిలిస్తే వెళ్తా.
ఇప్పుడు నీ ఫ్యాన్సీ పోవా అని అంటున్నారు, నువ్వు పోతావా పోవా బ్యూటీ పార్లర్?
వెళ్తా, వెళ్తావు, వెళ్తా.
బ్యూటీ పార్లర్కి పోతే ఏమేమి చెప్పుకుంటావు? టక టక నాలుగు మాటలు అయిపోయి.
ఫేషియల్, నెయిల్స్కి నెయిల్ పాలిష్ అండ్ హెయిర్ రిమూవల్ చేసుకుంటా అంతే.
ఇంకా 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 ఇంకా
ఇట్లా హెయిర్ అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ చేసుకుంటా, హెయిర్ కర్లీగా చేసుకుంటా, ఐబ్రోస్.
ఇంకా పుసుకునే కింద తమ్ముని పోసే కదా.
చెప్తున్నా నీ సేఫ్టీ కొరకు. సరే, స్విమ్మింగ్ పూల్కైనా
నాకు ఈత రాదు.
ఈత నేర్చుకోలేదా?
నేర్చుకోను. ఇంకా ఎవడు నేర్పియలే నాకు.
నువ్వు నేర్చుకోలేదా ఈత?
అంటే ఎవరైనా పైన పడుకొని నేర్పిస్తే బాగుండని అనుకుంటున్నాను.
పైన పడుకొని నేర్పిస్తారు ఈత కింద?
అంటే I mean ఇట్లా వెనుకుండి నేర్పిస్తే బాగుంటది.
అచ్చా, ఓకే ఓకే. ఆహా, అట్లా నేర్పించాలనుకుంటున్నావా?
యెస్.
నేర్చుకుంటావా మరి?
నేర్పిస్తే నేర్చుకుంటా.
ఇప్పటికి ఎవరైనా నేర్పించారా? నేర్పించలేదా నీకు?
ఇంకెవ్వరు నేర్పియలేదు. నేర్పించాలి ఎవలన్నా.
అయితే ఇంతవరకు ఈత పడలేదా అంటావు?
ఈత నేను పడలేదు.
పడలేదా?
రాదు.
నీ మొక్కను చూస్తారు లేదు ఈత 2-3 సార్లు పడ్డట్టుంది.
ఏ లేదండి, రాదు నాకు.
ఏ ఊక నిజం చెప్పు, స్విమ్మింగ్ పూల్కి పోయినావు నువ్వు? నిజంగా స్విమ్మింగ్ పూల్కి, నిజం చెప్పు, స్విమ్మింగ్ పూల్కి పోయినావు నువ్వు?
నిజంగా రాదు. <laughs>
నిజం చెప్పు, స్విమ్మింగ్ పూల్కి పోయినావు, ఈత పడ్డావు.
రాదండి. పర్లేదు.
ఈత పడ్డ మనిషి వేరే ఉంటుంది.
ఏ పర్లేదండి.
నిజం చెప్పు,
ఓకే. నేను పడ్డాను ఏ విధంగా చెప్తారు?
ఇంకా నీ ఫేస్ చూస్తే అర్థమవుతుంది.
ఏ అలా ఏం లేదు. నా ఫేస్ అలాగే ఉంటది. కానీ లేదు, పర్లేదు.
సరే, నీకు ఫేస్ పైన ఈ పింపుల్ ఎందుకు వచ్చింది?
నాకు ఏజ్ వచ్చింది కాబట్టి వచ్చింది. మా సార్ చెప్పిండన్నమాట బయాలజీలో.
ఏమొచ్చింది? ఏమని చెప్పిండు?
ఏజ్ వచ్చినప్పుడు పింపుల్స్ వస్తాయని.
అంటే ఏజ్ వచ్చినప్పుడు ఎందుకు వస్తుంది, దాని కూడా ఒక కారణం ఉంటుంది.
అంటే వయసొచ్చినప్పుడు వేడి వల్ల సంథింగ్ ఏమంటారు కొన్ని వస్తాయన్నమాట.
కొట్టుకుంటే నువ్వు పెద్ద మనిషి అయినావా?
అయినా.
ఎప్పుడైనా ఏ ఇయర్లో అయినావు?
చాలా ఏండ్లయితుంది.
నీ ఫోటోలు ఏమైనా ఉంటే పెడతావా?
ఫోటోలంటే మా వోళ్ళు దించలేదు ఇంకా నన్ను.
పెద్ద మనిషి అయినప్పుడు నువ్వు అంటే ఎంతమంది చేసారు? గ్రాండ్ చేసారా నీకు?
గ్రాండ్ మా వాళ్ళు చాలా పూర్ అన్నమాట. ఏం చేయలేదు ఉట్టినే.
నార్మల్గా దండేసి దండం పెట్టిరా?
ఉట్టినే బడికి పంపిర్రు.
దండేసి దండం పెట్టిరా?
అంటే చెప్పలే నేను అయినట్టు. ఉట్టినే బడికి పంపించిర్రు. అది తెలీదు ఇంతవరకు వాళ్ళకు. అంటే మొన్న మొన్న తెలిసిందన్నట్టు అయినా అని అంతే.
అయితే ఇప్పుడు పెద్ద మనిషి అవన్నీ పక్కెట్టు, స్కూల్లో ఎవరికైనా ప్రపోజ్ చేసినావా?
హ్మ్. ప్రపోజ్ అంటే క్రష్ అంటే ఎవరు లేరు అంత. అంత మంచి పర్సనాలిటీ నాకు టచ్ కాలే ఇంకా.
అంటే నువ్వు అమ్మాయికి వేసినావా అబ్బాయికి వేసినావా?
ఇద్దరికి చేయలే నేను.
క్రష్ అమ్మాయి ఉందా అబ్బాయి ఉందా?
అంటే అమ్మాయి ఉంది. అమ్మాయి లేదిప్పుడు. ఇన్ కేస్ ఫ్యూచర్‌లో అమ్మాయిని చేసుకుంటా.
ఇప్పుడైతే అబ్బాయి ఉన్నాడు క్రష్.
ఇప్పుడంటే అబ్బాయిలంటే చాలా మంది ఉన్నారు క్రష్ నాకు.
అంతటి మింగించుకున్నావు ఎందుకు?
మింగించుకోలేదు ఇంకా. అవకాశం రాలే ఇంకా.
అవకాశం వస్తే మింగించుకుంటా
ఆలోచిస్తా.
ఎందుకు?
దేనికైనా ఆలోచించి అడుగేయాలి గదా! అట్లా ఆలోచిస్తా.
అంటే దాన్ని కూడా రూమ్ సేఫ్టీ ఏమైనా పెట్టుకోరా?
సేఫ్టీగా ఆలోచిస్తా. సేఫ్టీగా ఆలోచిస్తా.
పెట్టుకో మరి, సేఫ్టీ పెట్టుకొని ఆలోచించు.
ఆ! అదే సేఫ్టీగా ఆలోచిస్తా.
సరే సరే, రేపటి నాడు నీకు పెళ్ళి అయితే ఫ్యూచర్లో
అవును.
ఆలోచించి అడిగి ముందుకేస్తావా? ఆలోచించకుండా అడుగు ముందుకేస్తావా?
ఆలోచించి ప్రతిదానికి ఆలోచించి అడుగేస్తా ఇప్పటికి నేను.
సిగ్గు ఉండాలి. దేనికి ఆలోచిస్తావు? నువ్వు మగాడివి ఎందుకు ఆలోచిస్తావు?
దేనికైనా ఆలోచిస్తా నేను.
ఆలోచించిన అవసరం లేదు. నువ్వు తేడాగాడివి అయితేనే ఆలోచిస్తావు.
ఇప్పుడు ఆలోచిస్తున్నా కదా! ముందు లైఫ్ బావుంటది అట్లా.
నువ్వు ఇప్పుడు మగాడివి అయితేనేమో ఆలోచించకుండా ముందు అడిగేస్తావు. మగాడివి కాదైతే ఆలోచించకుండా ఆలోచించే అడిగేస్తావు. ఇప్పుడు నువ్వు క్లారిటీ ఇవ్వు, ఆలోచించి అడిగేస్తావు, ఆలోచించకుండా అడిగేస్తావు.
చించకుండా.
ఏంది చించకుండా?
ఆలోచించకుండా.
పువ్వుని చించకుండా, ఆలోచించకుండా.
ఆలోచించకుండా.